నమస్కారం, SRIRAMA డిజిటల్ వారి siti NEWS కి స్వాగతం. sulthanabad మండలం అలీపూర్ గ్రామంలో కార్మికులు మేడే పండుగను ఘనంగా జరుపుకున్నారు. ఏఐటియుసి ఎర్ర జెండాను ఎగురవేసి అమరులైన కార్మికులకు జోహార్లు అర్పించారు కార్మికులు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ అన్నేటి రవీందర్ రెడ్డి, మోహన్ రెడ్డి, కార్మిక సంఘం అధ్యక్షుడు మెంగాని నర్సయ్య, ఉపాధ్యక్షుడు కనకయ్య, జనరల్ సెక్రటరీ అంబటి రాజయ్య, కోదాటి కొమరయ్య, మహేందర్, చిక్కుడు కనకయ్య, ఎర్ర దుర్గయ్య కార్మికులు ఉన్నారు.
అల్లీపూర్ ఉమ్మడి గ్రామ పంచాయతీల ఈ గృహ నిర్మాణ కార్మిక సంఘ జెండా ఆవిష్కరణ మే డే సందర్భంగా జెండా ఆవిష్కరణ.
సుల్తానాబాద్లోని వ్యవసాయ మార్కెట్లో మేడే వేడుకల్ని ఘనంగా జరుపుకున్నారు కార్మికులు. అరుణ పతాకాన్ని ఎగురవేసి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో లక్ష్మణ్, సలీం, సర్వర్, కుమారస్వామి, కొమరయ్య, తిరుపతి, హమాలి కార్మికులు, ఏఎంసీ సెక్యూరిటీ గార్డులు తదితరులు ఉన్నారు.
మేడే సందర్భంగా sulthanabad మండలం కార్మిక సోదరులందరికీ మేడే శుభాకాంక్షలు. దీని విశిష్ట పంతొమ్మిది వందల ఎనభై ఆరు అమెరికా నగరం చికాగో నగరంలో హే మార్కెట్ వద్ద పద్దెనిమిది గంటల పనిదినం గురించి తగ్గించాలని జరిగిన కాల్పుల్లో ఏడుగురు చనిపోవడం జరిగింది. ఆ రోజు స్ఫూర్తితోటే మరి ఆ రోజు సాధించిన విజయం నేటి వరకు కూడా పనిచేస్తుంది. మరి ఈ రోజు కూడా చూస్తే మరి కార్మికులకు వాళ్ళకు సమాన పనికి సమాన వేతనం రావడం లేదు. కావున మరి అట్లాగే మరి అట్లాగే సుప్రీంకోర్టు ఉత్తర్వులతోటి కనీస వేతనంకు కనీస కనీస పనికి కనీస వేతనం ఇవ్వాలని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళకు కూడా ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా మరి నేటి ప్రభుత్వాలు కూడా దీన్ని పాటించడం లేదు. కావున రాబోయే కాలంలో ఇట్లనే నిరంకుశంగా పరిపాలిస్తే మాత్రం రాబోయే కాలంలో కూడా ఉద్యమాలు కూడా జరుగుతాయని ఈ సందర్భంగా కోరుతున్నాము.
ముప్పై మూడవ మేడే జరుపుతున్న సందర్భంగా అందరి కార్మికులకు మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
హక్కుల కోసానికి పోరాడినప్పుడు తప్పనిసరిగా న్యాయం చేయాలని రాష్ట్ర ప్రభుత్వాలను, కేంద్ర ప్రభుత్వాలను మేము దయచేసి మా హక్కులు మాకు కావాలని కోరుతున్నాం.
మేడే శుభాకాంక్షలు.
యాభై సంవత్సరాలు నిండిన ప్రతి కార్మికునికి మూడు వేల రూపాయల పెన్షన్ సౌకర్యం కల్పించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి సునీల్. sulthanabad మండలం రేగడి మద్దికుంటలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రంలో నూట ముప్పై మూడవ మేడే దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఏఐటియుసి ఎర్ర జెండాను కడారి సునీల్ ఎగురవేశారు. స్వీట్లు పంపిణీ చేసి మేడే వేడుకల్ని నిర్వహించారు.
నూట ముప్పై మూడవ మేడే సందర్భంగా జిల్లాలో ఉన్నటువంటి హమాలీ కార్మికులకు, అసంఘటిత కార్మికులందరికీ పేరు పేరున ఏఐటిసి పెద్దపల్లి జిల్లా సమితి తరఫున అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మేడే సందర్భంగా పద్దెనిమిది వందల ఎనభై ఆరులో చికాగో నగరంలో ఎనిమిది గంటల పనిదినం కోసం, ఉపాధి హక్కుల కోసం, ఉద్యోగ భద్రత కోసం అనేక ప్రాణ త్యాగాలు చేసి నిండు నూరెళ్ల ప్రాయంలో కూడా వాళ్ళు అనేక మంది ప్రాణ త్యాగాలతో సాధించుకున్నటువంటి ఎర్రజెండా ఇలా మొత్తం ప్రపంచ వ్యాప్తంగా ఇలా చికాగో అమరవీరుల స్ఫూర్తితోని ఈ ఎర్ర జెండాలు ఎగరవేయడం అనేది జరుగుతూ ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హమాలి కార్మికులకు పెన్షన్ సౌకర్యాలు, యాభై సంవత్సరాలు దాటినటువంటి కార్మికులకు మూడు వేల రూపాయల పెన్షన్, అదేవిధంగా వీళ్లకు ప్రభుత్వ లైసెన్సులు ప్రతి ఐకేపీ సెంటర్లలో ఇలా ఉండడానికి రెస్ట్ రూమ్లు కావచ్చు, అదేవిధంగా వీళ్ళకు ఉద్యోగ భద్రత కావచ్చు, ఇలా వీళ్ళకు యూనిఫామ్ కావచ్చు, ఇలా పది లక్షల రూపాయలు ఎవరైనా చనిపోయినా ఎవరైనా యాక్సిడెంట్ అయినా ఖచ్చితంగా ప్రభుత్వం ఇన్సూరెన్స్ ద్వారా వీళ్లకు సహాయపడేటువంటి విధంగా చర్యలు చేపట్టాలి.
అలాగే ఓదెల మండలం గోపురపల్లిలో హమాలీ కార్మికులు మేడే పండుగను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా కార్మికులు నృత్యాలు చేశారు.
కార్మిక గుండె హక్కుల
ఈ జెండా చాలా మంచితనంగా అందరం కలిసి ఈ జెండా ఎత్తడం జరిగింది. అదేవిధంగా మేము ఇంతకు ముందు కంటే ఇంకా ఎక్కువ చేసుకునే ప్రయత్నం చేసుకోవాలి. మాకు జనం కూడా రైతులు కూడా సహాయం చేయాలని మేము కోరుతున్నాము. అదేవిధంగా మాకు మార్కెట్కు కూడా కొద్దిగా ఇబ్బందిగా అవుతుంది, వాటర్ కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుంది అమ్మాయికి. మాకు అన్ని సౌకర్యాలు కల్పించాలని మేము కూడా కోరుచున్నాము.
ఓదెల మండలం కొన్నూరు గ్రామంలో ఐకేపీ వరిధాన్యం కొనుగోలు కేంద్రంలో మేడే ఉత్సవాలను ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి సునీల్, స్థానిక నాయకులు ఢిల్లీ శంకర్, ఐరెడ్డి వెంకటరెడ్డి, మాటూరి వెంకటస్వామి, కుంచం మల్లయ్య, నర్సయ్య, హమాలీ కార్మికులు, రైతులు తదితరులు ఉన్నారు.
కార్మికులకు ఇలా ముఖ్యంగా హమాలి కార్మికులు రెక్కాడితే డొక్కన్నటువంటి హమాలి కార్మికులకు ఇలా పెన్షన్ సౌకర్యం లేదు, ఇలా యూనిఫామ్ లేదు, ఇలా లైసెన్స్ లేవు, ఇలా పిఎఫ్ లేదు, ఇలా ఇన్సూరెన్స్ లేదు, ఇలా ఐకేపీ సెంటర్లలో రెస్ట్ తీసుకుందామన్నా రెస్ట్ రూములు లేవు.
ఇలా యాక్సిడెంట్లు అయితే ప్రమాద బీమా లేదు. ఇటువంటి సమస్యల వలయంలో ఇలా హమాలీ కార్మికులు ఇలా ఎర్ర ఎండని కూడా సైతం లెక్క చేయకుండా పండించినటువంటి ధాన్యాన్ని ప్రభుత్వానికి సరఫరా చేసే దానిలో వాళ్ళ ప్రాణాలు లెక్క చేయకుండా పనిచేస్తున్నటువంటి హమాలీ కార్మికులకు ఇలా ప్రభుత్వాలు ఆసరగా నిలవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
రక్తాన్ని చిందించి ఆ రోజు రక్తంలో ఎర్ర జెండను తెల్ల బట్టను తీసి ఎర్ర రక్తంలో ముంచి ఆ జెండనే ఎగిరేసిన కార్మిక రోజు ఈ రోజు. అంటే పని దినాల్లో ఎలాంటి హక్కులు లేకుంటే ఆ రోజు అసలు కొడుకు అన్నది బిడ్డ అన్నది త కొడుకు తండ్రి అన్న సుధా తెలియని రోజుల్లో ఆ రోజు ప్రపంచ మొత్తం ప్రపంచ కార్మికులంతా ఐక్యతగా ఆ రోజు పోరాడి ఈ ఈ కార్యక్రమాన్ని సాధించుకున్న రోజు ఈ రోజు. ఆ రోజు తండ్రి అంటే తెలియక అమ్మ ఈ నెవలని తల్లిని అడిగిన ప్ర ప్రశ్నలు ఉన్నాయి ఎన్నో. అంటే అంత శ్రమను ఓర్చి చేసి తండ్రిని సుత తండ్రిని సుత గుర్తించని రోజులు అవి. అటువంటి రోజును పోరాడి కట్టపడి శ్రమను రక్తాన్ని చిందించి సాధించుకున్న రోజు ఈ రోజున అందరు అమాలి ఐక్యత అంతా సాధించుకొని ఈ రోజు ఈ స్థాయిలో లెవెల్గా సాధించుకున్నారు.
హమాలీ కార్మికులందరికీ వాస్తవంగా వాళ్ళు చేసే శ్రమకు తగ్గ ఫలితం ప్రభుత్వాలు కానీ ప్రజలు కానీ అందరూ గుర్తించి వాళ్ళకు శ్రమకు తగ్గ ఫలితం ఇవ్వాలి ఇవ్వాలి. తప్పకుండా వారికి ఒక బీద హమాలీ కార్మికులందరికీ ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు, వారికి రెస్ట్ తీసుకోవడానికి ఈ ఐకేపీ సెంటర్లో ఒక రూమ్ ఏర్పాటు చేయాలని చెప్పి మేము కూడా అధికార పార్టీ నుండి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మరి తప్పకుండా ఈ సమస్యను పరిష్కరించే విధంగా మా వంతు సాయం చేస్తాం. అట్నే హమాలీ కార్మికులందరూ ఐక్యతతోటి ఉండి వారు ఇబ్బందులు పడకుండా ఒకరికొకరు లొల్లులు పెట్టుకోకుండా వాళ్లకు ఏదో రకంగా కష్టపడి సాయంత్రం పూట ఎర్ర ఎర్రటెండలు కొడుతున్నాయి, సాయంత్రం అయినా పని చేసి అందరికీ ఉపాధి కలిగే విధంగా ప్రయత్నం చేసుకోవాలని చెప్పి.
sultanabad లో మాజీ సర్పంచ్ అంతటి అన్నయ్య నివాసంలో చండీయాగం నిర్వహించారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని కోరుతూ లోక కళ్యాణార్థం చండీయాగం నిర్వహిస్తున్నట్లు అన్నయ్య గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే దుద్దిళ్ల శ్రీధర్ బాబు, మాజీ ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు, వేముల రామ్మూర్తి, సిఎస్ఆర్ మినుపల ప్రకాశ్రావు, దర్నాయక్ దామోదర్రావు, శ్రీనివాసరావు, అమీర్శెట్టి తిరుపతి, గాదాసు రవి, పరశురాములు, రఫీక్, బుర్రా శ్రీనివాస్, రాజు, రమేష్ తదితరులు ఉన్నారు.
భువనేశ్వరి మాతాకి. ఇప్పటి వరకు మహిషాసుర.
నాలుగో అధ్యాయం వరకు ఆ యొక్క అమ్మవారు నాలుగో అధ్యాయంలో ప్రసన్నమైన తర్వాత దేవతలందరూ కూడా అప్పుడు అమ్మవారు ఆజ్ఞయిస్తుంది, ప్రియతాం త్రిదశా సర్వే యదస్మత్తో అభివాంఛితం. ఎప్పుడు మీరు ఎవరు నా కోసం తపస్సు చేస్తారో, ఎవరు నన్ను రాక్షసులు శుంభ నిశుంభ ఇచ్చి వారే రాజ్యాధికారం తీసుకొని ఉన్నారు. అప్పుడు రాక్షస మొత్తం అమ్మవారితో యుద్ధానికి వస్తుంటాడు, సంహరిస్తుంది కాబట్టి అమ్మవారి పేరు ధూమ్రాక్షి అంటే రాక్షసుని ఆహారం పెట్టినప్పుడల్లా అందుకోసం కాళే భద్రకాళే కపాలినే దుర్గా సశక్తికాయై సపరివారాయై ఓం దుర్గా మాతా కీ బోలా శంకర భగవాన్. మెల్లగా అంటున్నారు. ఏడుకొండలవాడ వెంకటరమణ వాడ వెంకటరమణ మాతా కీ. త్రైలోక్యస్య అఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం సతతం రక్తదంతికాం స్వాహ. ఓం భూయస్య శరమహాసురం స్వాహ. ఓం ఓం
కీల బలాపరదాయకనే కృతే సురలన తాత తేయిత ధేయిత తాళ నిమిత్త లాస్యద థోంగత తాళక తాళ కుతూహల.
చేసుకోవడం వలన ఇది అది అని కాదు.
లో లోక సంరక్షణార్థం, వారి కుటుంబ రక్షణార్థం అమ్మవారి అనుగ్రహం కావాలని కాంక్షిస్తూ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి దేవిని ప్రసన్నం చేసుకోవడానికి వేద పండితులైన లక్ష్మణ శర్మ, సోమనాథ శర్మ, ముక్తేశ్వర శర్మ, చంద్రశేఖర్ శర్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు చండీ హోమం కార్యక్రమం నిర్వహించబడుతుంది.
మహావజ్రే సహస్రనయనోజ్వలే రుద్ర ప్రాణహరే చంద్రి నారాయణ నమోస్తుతే స్వాహ. ఓం శివదూతి స్వరూపేణ హతదైత్య మహాబలే ఘోరరూపే మారావే నారాయణ నమోస్తుతే స్వాహ. ఓం దౌష్ట్రాకరాలవదనే శిరోమాల భూషణే చాముండే ముండవదనే నారాయణ నమోస్తుతే స్వాహ. ఓం లక్ష్మీ లలితే మహావిద్యే శ్రద్ధే పుష్టే స్వధే ధ్రువే మహారాత్రి మహావిద్యే నారాయణ నమోస్తుతే స్వాహ.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు, బంధువులకు, వారి మిత్రులకు అందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని కోరుకుంటున్నాము.
ఓం మేధే సరస్వతి వరే ఓదిమా ప్రమితామసే ఏదైనా ప్రసీద.
దుర్భిక్షం లేకుండా ఈ పట్టణాలలో విశేషమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టినారు. విశ్వశాంతి, లోక కళ్యాణం గురించి, పాడి పంటలు, వ్యవసాయం అనుకూలంగా ఉండడానికై మహా త్రిపుర సుందరి దుర్గాదేవి అనుగ్రహం గురించి, చండీ అనుగ్రహం గురించి విశేషంగా చండీ యాగం చేయడం జరుగుతుంది.
అందరూ కూడా ఆరోగ్యం కోసం అమ్మవారికి నమస్కారం చేసుకోండి. అందరూ కూడా ఎవరి ఆరోగ్యం బాగుండాలి, అందరూ బాగుండాలని నమస్కారం చేసుకోండి. రోగానశేషాం శిలపహమోషదుష్ట రుష్టాను కామాన్ సకలానభీష్టాన్ వామాశ్రితానాం న విపన్నరాణాం వామాశ్రితాఖ్యాశ్రయమాం ప్రయాంతి స్వాహా.
కావున ఇతరత్ర పట్టణాల నుంచి వేద పండితులు రావడం, sultanabad పట్టణంలో విశేషమైనటువంటి చండీ యాగం జరుగుతున్నది. అమ్మవారు కలవు చండీ వినాయకో కలియుగం లోపల అమ్మవారు అంటే లోకరక్షణం గురించి అమ్మవారు వస్తుందని శాస్త్రవచనం ఉన్నది.
ఓం జగదంబ మాతా కీ. ఓం ఏతత్.
కాబట్టి చండీ.
స్థానిక సంస్థల ఎన్నికల్లో జిల్లాలో అత్యధిక స్థానాలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని జోస్యం చెప్పారు ఎమ్మెల్యే శ్రీధర్ బాబు. sultanabad లో మీడియా ప్రెస్లో ఆయన మాట్లాడారు. రామగుండం, పెద్దపల్లి, మంథని నియోజకవర్గాలకు సంబంధించిన జెడ్పీటీసీ, ఎంపీటీసీ సభ్యులు పెద్ద మెజార్టీతో గెలవబోతున్నారని శ్రీధర్ బాబు ఆశాభావం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీపై ప్రజల్లో విశ్వాసం ఉందన్నారు. తొమ్మిది నెలలుగా టీఆర్ఎస్ ప్రభుత్వం పరిపాలనా వ్యవస్థ స్తంభించిపోయిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు, సిఎస్ఆర్ రామ్మూర్తి, దామోదరరావు తదితరులు ఉన్నారు.
అత్యధిక జిల్లా పరిషత్ స్థానాలను తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. అది కూడా పెద్ద మెజారిటీతో జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలనే ఉద్దేశంతో ప్రజల ఉద్దేశము ప్రత్యేకంగా కనబడతా ఉంది. ఈరోజు పెద్దపల్లి జిల్లా పరిషత్కు సంబంధించి జరుగుతూ ఉన్న ఎన్నికల్లో మూడు నియోజకవర్గాలకు సంబంధించి ఇటు పెద్దపల్లి కానీ, రామగుండం, మంథని నియోజకవర్గాలకు సంబంధించిన జెడ్పీటీసీ సభ్యులు, ఎంపీటీసీ సభ్యులందరూ కూడా మరి పెద్ద మెజారిటీతో గెలుపొందటం ఖాయం. ప్రజల్లో ఉంటున్న విశ్వాసం చూస్తూ ఉంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ ఆరో తారీఖు అసెంబ్లీ రద్దు చేసినప్పటి నుంచి ఈనాటి వరకు కూడా మొత్తం పరిపాలన యంత్రాంగం స్తంభించిపోయింది. తొమ్మిది నెలలు గడిచిపోయింది, పరిపాలననే లేదు. కేవలం రైతులకు సంబంధించిన ఎన్నికల ముందు నాలుగు వేల రూపాయలు తప్ప ఈ ప్రభుత్వం ఒక్క పని చేయలే. ఎన్నికలు అయిపోయినాయి. ఎన్నికల్లో వారు ఇచ్చిన వాగ్దానాలు, హామీలు ఇప్పటి వరకు కూడా అమలు చేయలే. అమలు చేయాలనే ఉద్దేశం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కేసీఆర్ గారికి, కేటీఆర్ గారు ఈ హామీల విషయంలో నాంది కూడా పలకలే. అంటే ఫైలు మూవ్ చేయటం కానీ దీనికి సంబంధించిన అంశాల విషయంలో ఎంతమంది ఈరోజు వృద్ధులు ఉంటారు యాభై ఏడు సంవత్సరాల నిండి ఉండి, ఎంతమంది ప్రతి నియోజకవర్గం ప్రతి గ్రామంలో వితంతులు ఉన్నారు, ఎంతమంది ఈరోజు వికలాంగులకు సంబంధించిన అంశాలు ఉన్నాయి. నిరుద్యోగ భృతి మూడు వేల పదహారు విషయంలో మూడు వేల రూపాయల పదహారు రూపాయల విషయంలో ఏ ప్రతిపాదక తీసుకుంటారు? దీనిపైన ఒక చర్చ లేదు, ప్రభుత్వం నుంచి ఒక కమిటీ లేదు. నాలుగు నెలల నుంచి ఒట్టిగానే కాలయాపన చేస్తూ ఎలక్షన్లు ఉన్నాయని మాట్లాడి ఇప్పటివరకు కూడా ఆ విషయంలో మాట్లాడకపోవటంతో పాటు ఈరోజు గందరగోళం. అసలు రాష్ట్ర ప్రభుత్వం ఉందా లేదా, ప్రభుత్వానికి సంబంధించిన అనేక అంశాల విషయంలో జరుగుతూ ఉన్న అవకతవకల విషయంలో ప్రధానంగా మొన్న ఇంటర్మీడియట్ ఫలితాల విషయంలో ఇరవై మూడు మంది చిన్నారులు, ఇంటర్మీడియట్ విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్న తర్వాత కూడా ఈ ప్రభుత్వం దగ్గర చలనం లేదు. ఎవరిని బాధ్యులను చేయలే, ఎవరిపైన ఈరోజు కేసు పెట్టలే. అంటే నిమ్మకు నీరెత్తినట్టు ఉంది ఈ ప్రభుత్వం యంత్రాంగం నడుస్తూ ఉన్న తీరు. కేవలం వాళ్ళ కేంద్రీకరించి పనిచేసింది ఈ నాలుగు నెలల్లో. శాసనసభ్యులను ఏ విధంగా తీసుకుందాం అనే ఒకే పని తప్ప పేదవాడికి ఏం కావాలి, రైతులకు ఏం కావాలి, ఈరోజు కార్మికులకు ఏం కావాలి, గ్రామీణ ప్రాంతంలో ఏ అవసరాలు తీర్చాలి, అర్బన్ ప్రాంతంలో ఏ అవసరాలు తీర్చాలి, రెండో మారు ప్రభుత్వంలోకి వచ్చినాం, పరిపాలన యంత్రాంగం ఇంకా దిట్టగా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచన లేని ఈ ప్రభుత్వం ఈరోజు భూ వివాదాలు ఎంత పెద్ద ఎత్తునే ప్రతి గ్రామానికి పోయి భూ వివాదాల కారణం ఎవరు ఒకసారి గ్రామ ప్రజలందరూ ఆలోచన చేయాలి. ప్రతి గ్రామంలో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. వివాదాలకు తెరలేపి ఈరోజు ఒక్కరి మధ్యలో ఇంకొకరి మధ్యలో కొట్లాటలు పెట్టి ప్రభుత్వం డ్రామా చూస్తూ ఉంది. తప్పిదాలు జరుగుతున్నాయంటే పాపం రెవెన్యూ స్టాఫ్ను పట్టుకొని బెదిరించు భయపెట్టించే కార్యక్రమం చేస్తున్నారు తప్ప అది పరిపాలన ఏ విధంగా ఉంటే బాగుంటుంది. ఈరోజు రెవెన్యూ యంత్రాంగంలో ఏ విధమైన లోపాలు ఉన్నాయి? ఈరోజు మీరు చెప్తా ఉన్నట్టు మెన్లో లోపం ఉంది అంటారు, మెషినరీలో లోపం ఉంది, మీ ఉద్దేశంలో లోపం ఉంది, మీరు చేసుకున్న ఆలోచనలో లోపం ఉంది. ఆ లోపాల వల్లనే ఈరోజు కింద స్థాయి వరకు కూడా ఆ లోపాలు పేద ప్రజలపై, సామాన్య ప్రజానికానిపై, అసలు వారిపై పడి ఇబ్బంది పడతా ఉన్నారు. గ్రామీణ ప్రాంతంలో ఏ గ్రామం పోయినా రెవెన్యూ రికార్డులు తీస్తే ఒకరి భూమి ఇంకొకరి పైన, ఇంకొకరి భూమి ఇంకొకరి పైన, చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ప్రజలు ఇబ్బంది పడతా ఉంటే ఏమాత్రం చలనం లేదు. పేపర్లో ఈ సమస్య ఉన్నదంటే ఇంకోటి మాట్లాడతాడు గౌరవ ముఖ్యమంత్రి. సబ్జెక్టు డివేట్ చేసే కార్యక్రమం కాదు. ప్రజలందరూ వారికి ప్రజలందరూ వారికి రెండో మారు పట్టం కట్టారు, పరిపాలన చేయండి. ఈరోజు పార్టీల కాంగ్రెస్ పార్టీ ఇతర పార్టీల నుంచి ఎమ్మెల్యేలను ప్రలోభపెట్టి పార్టీ మార్పు చేయడానికి కాదు, ఈరోజు ప్రజలు మళ్ళా తిరిగి పరిపాలన అవకాశం ఇచ్చింది. పరిపాలనను గాడిలో పెట్టి తెలంగాణ రాష్ట్రంలో మనకు కావాల్సిన అవసరాలను తీర్చడానికి ముందు పెడితే ఈరోజు జిల్లా పరిషత్లో గెలవాలి, చిన్న బిడ్డ జిల్లా పరిషత్లో గెలవాలి. ఇన్ని లోపాలతో ప్రభుత్వం నడుస్తోంది. మీ తరఫున మీ గొంతును వినిపించుకోవడానికి ప్రభుత్వాన్ని ప్రభుత్వం ఇచ్చిన హామీలను గాడిలో పెట్టడానికి, మీ గొంతులో గొంతు కావడానికి ఆస్కారం ఇవ్వండి. మా జిల్లా పరిషత్ సభ్యులు, మా ఎంపీటీసీ సభ్యులకి అవకాశం ఇవ్వండి. మీ గురించి పోట్లాడతాం, మీ గురించి ఉంటాం. మీ సమస్యల పరిష్కారానికి నిత్యం ఈ ప్రభుత్వంతో పోరాటం చేయాలని ఒక ఆలోచన చేస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది. అయినా కానీ ప్రజలు ఇంకా వేచి చూద్దాం, కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి వచ్చేదంటే గౌరవప్రదంగా ప్రతిపక్షంగా నిలబడి ప్రజల తరఫున పోరాటం చేయాలని ఆలోచన చేస్తూ ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా మిత్రులందరినీ కూడా పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన మరి ఈ ఎన్నికల్లో పాల్గొంటా ఉన్న ప్రతి ఒక్క ఓటర్ మహాశయులందరికీ మనవి చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ తరఫున జెడ్పీటీసీ సభ్యులను పెద్ద మెజార్టీతో గెలిపించాలని, ఎంపీటీసీ సభ్యులను పెద్ద మెజార్టీతో గెలిపించాలని.
ఓదెల మండలం పిట్టలపల్లి గ్రామంలో ఓదెల మండల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గంట రాములు సతీమణి గంట అక్షిత విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటింటికి వెళ్లి ఓటర్లను కలుస్తున్నారు. చేతి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
తప్పకుండా చేయి గుర్తుకే చేయాలి. ఈసారి కూడా గెలిపించాలి. ఈసారి కూడా గెలిపించాలి. గెలిపియాలి.
ప్రతి ఇంటింటికి వచ్చింది అక్క.
అందరూ చేయి గుర్తుకేయాలి. ఈసారి కూడా గెలిపి
నాయకత్వం వర్ధిల్లాలి, చేతి గుర్తుకే మన ఓటు.
ఈసారి కూడా గెలిపియాలి రామన్నని. ఇన్నేళ్ల నుంచి గెలిపించుకుంటూ చేయాలి అందరూ తప్పకుండా.
అత్త.
ఈసారి కావాలన్నా వేసి పెడతారు, తప్పకుండా చేయి గుర్తుకేసి గెలిపియాలి. మా ఎక్స్ఎంపీపీ గంటా రాములు గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. కాబట్టి మీ అమూల్యమైన ఓటు వారికే వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలి. ఆయన ఎప్పుడు ప్రజల మనిషి, ప్రజల గురించి ఆలోచించే మనిషి. ఒక కుటుంబ పెద్ద తన కుటుంబం గురించి ఆలోచిస్తూ, తన కుటుంబ బరువు బాధ్యతల్ని మోస్తూ తన కుటుంబం గురించి ఎలా ఆలోచిస్తారో ఈ గంటా రాములన్న గారు ఓదెల మండల ప్రజలందరినీ తన కుటుంబంగా భావించి ప్రజలకున్న కష్టాలను, వారికి ఉన్న ఇబ్బందులకు ఎప్పుడు ముందంజలో ఉండి మీ కష్టాల్లో పాలు పంచుకునే మనిషి ఎప్పుడు ఆయన. కాబట్టి వారిని గెలిపించండి. మీకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే మనిషి. ఎవ్వరు ఏ మాటలు చెప్పినా నమ్మొద్దు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తుకేసి వారిని గెలిపియాలి.